Hello అండి అందరికీ. నేనైతే ఈరోజు వీడియోలో NASA space center, ఇది అమెరికాలో houston అనే ప్లేస్లో అయితే ఉంటుంది. ఇది houston అనే ప్లేస్లో ఇది చాలా ఫేమస్. ఎవరికైతే స్పేస్ అలా చూడాలని వాళ్ళకైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అయితే మీరు ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయాల్సిందే, ఎందుకంటే మాకు ఇది ఇంటికైతే చాలా దూరం ఈ ప్లేసు, మళ్ళీ మళ్ళీ వెళ్ళే ప్లేస్ కాదు ఇది. అందుకే మరీ మరీ లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వేరే వాళ్ళకి రీచ్ అవుద్ది. వేరే స్పేస్ గురించి ఎవరైతే చూడాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఈ వీడియో అయితే చూడగలుగుతారు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోతాం. ఇందాక స్టార్టింగ్లో చూపించాను కదా, అక్కడైతే మన ఎంట్రన్స్, అక్కడ టికెట్ తీసుకోవాలి. ఇందులో అయితే మనకి స్పేస్ గురించి మొత్తం ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అంటే rockets, తర్వాత aeroplanes లోపల ఎలా వర్క్ జరుగుతుంది అదైతే మొత్తం అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇక్కడ మీకు వైట్ కలర్లో కనిపిస్తున్నాయి కదా, అవైతే trams. అవైతే మనకి వస్తూనే ఉంటాయి. మనం దేనికైనా కూడా మనకి లోపల కార్ అయితే అలో చేస్తారు, దీనికైతే అలో చేయరు. పార్కింగ్ దగ్గర పెట్టాక ఇంకైతే లోపలంతా మన ట్రామ్స్లోనే తిరగాలి, ఇలా వైట్ కలర్లోనే. ఈ trams ఏంటంటే దీనికైతే టైం అయితే ఉంటుంది. ఇప్పుడు ఒక ప్లేస్కి తీసుకెళ్ళాను, ఆ ప్లేస్ అయిపోయాక ఇంత టైం అని ఉంటుంది, వాళ్ళే చూపిస్తారు. టూ అవర్స్ అయిపోయాక మళ్ళీ అక్కడ వస్తే ఇవైతే వస్తూనే ఉంటాయి. అప్పుడు మనం మళ్ళీ వెక్కి ఇంకో ప్లేస్కి అయితే వెళ్ళాలి లోపల ఇదంతా. ఈ NASA space center అయితే ఇప్పుడు కొత్తగా అయితే కట్టింది కదా, ఇది నైన్టీన్ నైంటీ టూలో అయితే కట్టి ఓపెన్ చేసింది దీన్ని. ఇదైతే చాలా పెద్దది మ్యూజియము. ఇదైతే మనకి two lakhs fifty thousand square feet. అలాగే ఇక్కడైతే మనకి ఫోర్ హండ్రెడ్ స్పేస్ ఆర్టిక్రాఫ్ట్స్ అయితే డిస్ప్లే చేసి ఉంటారు. ఉంటాయి కదా ప్లానెట్స్ అవి, మెర్క్యూరీ, జెమిని, అపోలో అవేవో ఉంటాయి కదా, అవన్నీ మొత్తం కలిపి అయితే మనకి ఫోర్ హండ్రెడ్ అయితే డిస్ప్లే చేసి ఉంటారు. అన్నీ అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇవి మొత్తం ట్రామ్సే, చాలా పెద్దది కాబట్టి జనాలు ఎక్కువ ఉంటారు కాబట్టి ఇవి చాలానే ఉంటాయి trams ఇక్కడ. ఈ లోపల ఒక ట్రామ్ నుంచి అంటే trams ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి మనకి ఒక ట్వంటీ నుంచి ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ పడుతుంది టైం అయితే. నేనైతే ఇప్పుడు మీకు ఒక ఫేమస్ రాకెట్ని అయితే చూపిస్తున్నాను. దాని పేరైతే సాటర్న్ ఫైవ్ రాకెట్. ఇది దీని పేరే. ఇది మనకి స్టార్టింగ్లో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తాను చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇది మనకి స్టార్టింగ్, మనకి టీవీలో చూపించినప్పుడు అంత పెద్దగా మనం డీటెయిల్గా అయితే చూడలేం కదా, ఇక్కడైతే మనం డీటెయిల్గా చూడొచ్చు. చూడండి ఎంత పొడుగ్గా ఉందో. ఇక్కడ వన్ టూ త్రీ ఫోర్ అని అయితే ఉంటాయి పార్ట్స్. దీని పేరు సాటర్న్ ఫైవ్ రాకెట్. ఇది రియల్ రాకెట్. ఇది ఇదైతే మూన్ పైకి వెళ్ళేసి వచ్చిందంటే ఇది నైన్టీన్ సిక్స్టీలో. మనకు అక్కడ బ్లూ కలర్ బోర్డ్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడైతే మనకి మొత్తం ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీకు మధ్యలో అవి కనిపించకపోయినా నేను జూమ్ చేసి అయితే చూపిస్తున్నా చూడండి. ఆ rockets ఆ rockets మధ్యన వైర్లు అవన్నీ ఉంటాయి కదా, మిషన్స్ అవి. ఇందులో అయితే మొత్తం మనకి త్రీ are four correct గుర్తులేదు, మనకైతే అన్ని స్టేజెస్ ఉంటాయి. ఇదైతే స్టేజ్ టూ. ఇక్కడైతే ఇన్ఫర్మేషన్ ఉంటుంది మనకి ఈ బ్లూ కలర్ బోర్డు పైన అయితే. ఈ మధ్యలో కొంతమంది ఏంటంటే ఫొటోస్, వీడియోస్ తీసుకోవడానికి వెళ్తారు. కొంతమందికి స్పేస్ గురించి బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. అంటే ఇది ఇది చిన్నపిల్లల కంటే చిన్నపిల్లలకి చూపించిన అర్థం కాదు, కొంచెం చదివే అంటే నైన్త్ క్లాస్ ఎయిత్ క్లాస్ అలా ఉంటారు కదా స్కూల్ పిల్లలకి, హై క్లాస్ వాళ్ళకి, వాళ్ళకైతే ఇదైతే బాగా యూజ్ అవుద్ది సైన్స్ పరంగా. కొంతమంది పిల్లలకి బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా తెలుసుకోవాలి rockets అంటే ఎలా ఉంటుంది లోపలంతా, aeroplanes ఎలా ఉంటాయి లోపలని, వాళ్ళకైతే మాత్రం ఇది బాగా యూజ్ అవుద్ది.
ఇదైతే స్టేజ్ త్రీ త్రీ అని చెప్పాను, త్రీ ఫోర్ ఫోర్ అండి, మొత్తం త్రీ అయితే కాదు. ఇదైతే స్టేజ్ సారీ ఇది స్టేజ్ టూ ఇప్పుడు వస్తుంది చూడండి, అదైతే స్టేజ్ త్రీ. మామూలుగా అయితే చాలా ప్లేసెస్లో ఏంటంటే ఇలా చెప్తుంటారనమాట. ఇదిగోండి, అంటే దీని గురించి ఇన్ఫర్మేషన్ అంతా అనౌన్స్ చేస్తుంటారు. కాకపోతే మేము వెళ్ళిన రోజు లేరు, లేకపోతే మామూలుగా అయితే కూడా ఉంటారు, నాకైతే తెలియదు. ఇక్కడైతే మనకి డిస్ప్లే మొత్తం డిస్ప్లే చేస్తున్నారు కానీ ఎవరు చెప్పే వాళ్ళైతే లేరు. మీకు దూరం నుంచి కనిపిస్తుంది కాబట్టి జూమ్ చేసి అయితే చూపిస్తున్నాను చూడండి. ఇది స్టేజ్ త్రీ, ఇది యా మొత్తం ఫోర్. ఆ లాస్ట్ కోసం ఒక చిన్నది ఉంది కదా, అంటే వీటితో పోలీస్ ఒకరు చిన్నది ఉంది కదా వైట్ కలర్లో, ఈ లాస్ట్ది మనకి స్టేజ్ ఫోరు. నేను ఇప్పుడు చూపించిందంతా ఒకవైపు, ఈ రాకెట్ అంతా ఒకవైపు చూపించాను, ఇంకా అటు సైడ్ కూడా ఉంది. అటు సైడ్ ఏంటంటే ఇంకా బోట్స్లో మొత్తం ఉంది, అంటే రాకెట్ ఇవన్నీ. ఇదిగోండి ఇది స్టేజ్ ఫోర్. అంటే మామూలు చిన్న చిన్న వస్తువులు కాదు కదా, దీని గురించి చాలా ఇన్ఫర్మేషనే ఉంటుంది మనకి. ఇంకో వైపు అంతా ఉంది. కాకపోతే ఇంకా మనం ఎంత చదివినా మనకేమంత ఎగ్జామ్ కాదు కదా అంత తెలుసుకొని. నేను ఒక సైడ్ మాత్రమే చూపించాను. మళ్ళీ trams అది అయిపోయాక మళ్ళీ trams అయితే మనకి రెడీగా ఉంటాయి. అది ఫుల్ అవ్వాలి, ఫుల్ అయ్యాక మళ్ళీ తీసుకెళ్ళిపోతారు. ఇంకా trams వస్తుంటాయి పోతుంటాయి. మనకైతే ఈ ప్లేస్ అంతా చూడాలంటే కనీసం మనకి వన్ డే వన్ డే అయితే కంపల్సరీ. లేదు మనకు అంత టైం లేదు, వేరే వేరే ఏమైనా పనులు ఉన్నాయి అంటే మనకు కనీసం ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ అయితే ఈజీగా పట్టుద్ది. అంతకు మించి మనం ఫాస్ట్గా అయితే కవర్ చేయలేము. ఎందుకంటే ఒక్క ప్లేస్లో మనకు కనీసం one and half two hours మనం ఎంత ఫాస్ట్గా కవర్ చేసినా ఇంకా one one and half hour అయితే పడుతుంది. ఇంకా ట్రామ్స్లో కూడా మనకి ఫైవ్ టెన్ మినిట్స్లో ఏం రాదు, ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ అయితే పడుతుంది. అంటే ఒక్కొక్కటి అంత దూరం. నెక్స్ట్ ఇంకో ప్లేస్ అయితే చూపిస్తున్నాను. ఈ పైన the balls అంటే అండ్ మూను. ఇది ఇదైతే ఏంటి అంటే ఎంటర్ ఎగ్జిట్. ఇక్కడ మెట్లు లాగా కనిపించాయి కదా, ఒకటి ఎంటర్ ఎగ్జిట్. మనకి ఫ్లైట్లో కూర్చుంటే ఎలా ఉంటుంది అలా ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది అది. దాని వరకు మాత్రం సపరేట్ టికెట్ తీసుకోవాలి, మిగతా అన్నీ అయితే మనకి ఇక్కడ ఫ్రీ. trams ఏం సపరేట్గా పే చేయలేదు, ఆల్రెడీ స్టార్టింగ్లోనే మనమైతే పే చేసి ఉంటాం కదా, దాంట్లోనే అన్నీ కవర్ అవుతాయి. కాకపోతే ఫుడ్ మాత్రం సపరేట్, ఎక్కడైనా మాత్రం ఫుడ్ అయితే ఇంక్లూడ్ అయితే చేయరు, మనం సపరేట్గా అయితే కొనుక్కోవాల్సిందే. వీడియో మధ్యలో కొంచెం నేనైతే అన్నీ ఒకేగా తీశాను, లాంగ్ వీడియోను. మధ్యలో ఎందుకు అలా అయిందో మనం చూసుకోలేదు, రెండు సార్లు అయితే అలా అయింది, ఏమైతే అనుకోకండి. ఇంకా ఈ వీడియోలో rockets కి సంబంధించిన వర్క్ అలా జరుగుతుంటుంది కదా, ఇక్కడ చాలామంది వర్కర్స్ ఉంటారు కదా, అవి కూడా నేను అయితే చూపిస్తాను. కాకపోతే అవైతే మనం పర్మిషన్ ఉండదు, దగ్గరికి తీసే అలో అయితే ఎవరికైనా కూడా అయితే ఉండదు. ఇదే అది ప్లేసు. నేనైతే మీకు పైన గ్లాసెస్లోంచి చూపిస్తున్నాను. మనకి మనకి వాళ్ళకి పైన ఇంకా గ్లాసెస్ అడ్డుగా ఉంటాయి. మనం ఎంత వీడియో తీసుకొని ఏం చూడాలో ఆ గ్లాసెస్లో నుంచి. ఇదంతా కింద, అంటే కెమెరా కింద పెట్టి చూపిస్తున్నాను మీకు. ఇదైతే కింద అంతా బొమ్మల్లాగానే చాలా, అదంతా మనుషులండి వాళ్ళు. చాలా మందే కొన్ని థౌజండ్స్లో వర్కర్స్ ఉంటారు ఇక్కడ. ఈ పని చేసే వాళ్ళు. ఇంకా రాకెట్లు అవన్నీ అంత ఈజీ కాదు కదా, థౌజండ్స్ ఉంటారు.
పనిచేసే వాళ్ళంతా. మనం అడిగినా కూడా ఏం పంపించరు. అంటే పిల్లల కోసం అడిగినా లేదా మనమే చూడాలి ఫస్ట్ టైము వచ్చాం మాకు చాలా దూరం అయినా కూడా వాళ్ళు ఏం పంపించరు ఇక్కడ. ఇక్కడ ఓన్లీ వర్కర్స్ మాత్రమే అలౌడ్, మిగతా ఎవ్వరికి కూడా పర్మిషన్ అయితే ఉండదు. మరీ ఏంటంటే అలా పైనుంచి చూపిస్తుంటే అదేదో బొమ్మలాగా ఏదో చిన్న చిన్నవి అలా అలాగున్నాయి, అందుకే నేనైతే జూమ్ చేసి అయితే చూపిస్తున్నాను. మీకు కనిపించిందనే అనుకుంటున్నాను. నేనైతే మొత్తం కవర్ చేశాను. ఇది ఒకటి అయిపోయాక నెక్స్ట్ ఇక్కడ మనకి ఇదైతే foodcourt. ఇక్కడ ఏంటంటే అమెరికాలో ఎక్కడైనా కూడా కంపల్సరీ అయితే foodcourt అయితే ఉంటుంది, చిన్న ప్లేస్ అయినా కూడా. ఎందుకంటే చాలా ప్లేసెస్లో అయితే మనకి ఫుడ్ అలో చేయరు. అంటే మనం ఫుడ్ అలో చేస్తే అందరూ ఇంట్లో నుంచే తెచ్చుకుంటాం కదా, వాళ్ళకి అంత జరగదు కాబట్టి. అదే రెస్టారెంట్స్లో అయితే మనకు ఒక ఒక డబుల్ రేట్ త్రిబుల్ రేట్ అయితే ఉంటుంది కాబట్టి ఇక్కడైతే మనకి బయట ఫుడ్ అయితే అలో చేయరు చాలా ప్లేసెస్లో. ఇంకా ఇక్కడైతే అమెరికాలో ఫీల్డ్ ట్రిప్స్ అని వేస్తారు. అంటే ఏం లేదు, స్కూల్ పిల్లలు ఉంటారు కదా, స్కూల్ పిల్లలు ఉంటారు కదా, అంటే మరీ చిన్న పిల్లలు కాదు, ప్లే క్లాస్ వాళ్ళు కాదు, సైన్స్ ఉంటుంది కదా, అంటే ఒక సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ అలా వాళ్ళకైతే ఇది స్కూల్ టూర్ లాగా వేస్తారు. దగ్గరకున్న స్కూల్స్ నాలెడ్జ్ కోసం. అంటే మనం ఎంత బుక్స్లో చదివినా రియల్గా చూసినా వేరు కదా. ఇదైతే ఇప్పుడు నేను చూపించేస్తే టీవీలో అంటే షో లాగా వేస్తుంటారు. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ఒక ఆస్ట్రోనట్, అక్కడ ఒకరు ఆస్ట్రోనట్, తర్వాత అంతా రాకెట్, స్పేస్ పైన అసలు వాళ్ళు ఎలా ఉంటారు అని, ఫుడ్ ఎలా తీసుకుంటారు, వాటర్ ఎలా తీసుకుంటారు, అవన్నీ మనకి ఒక చూసారు కదా షో లాగా వేస్తారు. మనకి త్రీ డీ ఇండియాలో మన త్రీ డీ మూవీ ఎలా ఉంటుంది అంటే మన గ్లాసెస్ ఇచ్చి అంటే నిజంగా వెళ్తున్నట్టు అవి మన పైన పడినట్టు ఉంటాయి కదా, అంటే ఇది అలా ఉంటుంది. ఇదైతే మనకి ఇలా మూవ్ అయిపోతున్నట్టు అలా అయితే ఉంటుంది, చైర్స్ మూవ్ అయిపోతున్నట్టు అలా. ఇదైతే మూన్, ఇంకా ఇక్కడ సంబంధించి ఇక్కడ మూన్కి సంబంధించి ఉంటుంది మొత్తము. అంటే సన్కి మూన్కి ఎంత డిస్టెన్స్, మన ఎర్త్కి మూన్కి ఎంత డిస్టెన్స్, ఈ మూన్ వాకర్స్ అని ఉంది కదా, ఎక్స్ప్లోరింగ్ the view moon అని. ఇదంతా అయితే మనకి మూన్కి సంబంధించి. ఆస్ట్రోనట్స్ అంటే మూన్ పైకి అంటే స్పేస్కి ఎలా వెళ్తారు, ఆ ఇన్ఫర్మేషన్ మనకి ఇంట్రెస్ట్ ఉంటే చదువుకోవచ్చు అక్కడ. ఇక్కడ సపరేట్గా అయితే చెప్పేవాళ్ళు అలా అయితే ఉండరు, అన్నీ ప్రతిదీ కూడా డిస్ప్లే చేసేసి ఉంటారు. Engineers, nutritionists, traini trainers, scientists, astronaut చూసారు కదా. సో వాళ్ళు వాళ్ళ ఏం అంటే వాళ్ళ జాబ్ రోల్ ఏంటి, వాళ్ళు అసలు ఈ క్రాఫ్ట్ని ఎవరు డిజైన్ చేస్తారు, తర్వాత వాళ్ళ ఫుడ్ దానికి సంబంధించి ఎవరు అనేది అయితే మొత్తం అయితే ఇక్కడ ఉంటుంది. చదువుకోండి మీరు, మనకి తెలుసుకోని ఇంట్రెస్ట్ ఉంటే మొత్తం కూడా చదువుకోవచ్చు ఇక్కడ. ఇక్కడ మీరు గమనించిన పనితే మనకు అసలు మనుషుల్లాగే ఉన్నారు కదా, జస్ట్ వాళ్ళ బొమ్మలు ఇక్కడ డైరెక్టర్స్ అని అలా రాసి. సో ఒకసారి స్పేస్లోకి వెళ్ళిపోయినాక రాకెట్, సో మొత్తం అంతా కింద వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది కదా. ఇప్పుడు వాళ్ళైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వలేరు కదా పైనుంచి రాకెట్లో అలా. సో కిందంతా వాళ్ళకి కనెక్షన్స్ అవి ఉంటాయి కదా లోపల మొత్తం, అలా అయితే డిజైన్ చేశారు. అంటే ఎవరిది ఆపరేట్ చేశారు అవన్నీ.
ఇది కూడా పైన చాలా బాగుంది. ఇదైతే ఏదో బాల్స్ లాగా అలా కలర్స్ కలర్స్గా మారుతా, ఇది ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ లాగా ఉంది. ఇదైతే ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ అని ఉంది ఇక్కడ. ఇప్పుడు నేను చూపించింది అయితే, ఇప్పుడు చూపించబోయేది అయితే మనము ఫ్లైట్లోకి ఎక్కక మనకి లోపల ఎలా ఉంటుంది, అలా ఇలా మూవ్ అవుతున్నట్టుంది కదా, మనకి లోపల అలాగే ఉంటుంది. లోపలైతే వీడియో తీసుకోవడానికి లేదు, అందుకే నేను లోపల ఎలా ఉంటుందని చూపించలేకపోయాను. మనకి ఎంటర్ ఎగ్జిట్ అని ఇటువైపు నుంచి అయితే ఎంట్ర ఎంట్రన్స్ అని ఉంటుంది. నేను వేరే వాళ్ళు లోపల ఉన్నప్పుడైతే నేను చూపిస్తున్నాను మీకు. అదొక ఎక్స్పీరియన్స్. దాని తర్వాత అయితే ఇది ఇంకో ప్లేసు. ఇవన్నీ ఏంటి అని అంటే మనకి సిస్టమ్స్ అలా, అంటే రాకెట్లో సిస్టమ్స్ అవన్నీ ఎలా ఉంటాయి అవన్నీ ఇవి. ఈ NASA స్పేస్ స్టేషన్లో అయితే మొత్తం ఇదే ఉంటుంది. అంటే మనకి ప్లానెట్స్, rockets లోపల ఎలా ఉంటుంది అంత మొత్తం అయితే ఇదే ఉంటుంది. ఇప్పుడు చూపిస్తున్న దీని పేరైతే దీని పేరైతే ఇండిపెండెన్స్ ప్లాజా అంట. ఇది మనకి ఇదేంటంటే ఒక ఏరోప్లేన్. ఇప్పుడు మీకు ఇది లోపల ఎలా ఉంటుందని నేను చూపిస్తున్నాను చూడండి. ఇది మన ఇంకా టికెట్ విషయానికి వస్తే మనకి పిల్లలకైతే ట్వంటీ ఫైవ్ డాలర్స్, అదే పెద్దవాళ్ళకైతే థర్టీ డాలర్స్. ఇంకా త్రీ ఇయర్స్ లోపల పిల్లలకి అందరికీ ఫ్రీయే. ఆస్ట్రోనట్స్ ఇదంతా ఈ రాకెట్ ఇవన్నీ ఎందుకంటే రియల్గా అంటే మూన్ పైకి రియల్గా వెళ్ళేసి వచ్చినాం కాబట్టి ఇక్కడ ఏదో చూపించాలని అలా పెట్టారు. మొత్తం అయితే అందులో జరిగినవి అయితే ఇక్కడ ఉంటాయి. అంటే రియల్ రాకెట్ ఇందాక చూపించాను కదా స్టార్టింగ్లో. ఇదైతే ఇంకో రాకెట్, దీనిపైన దీని పేరైతే అపోలో అంట, అపోలో వన్ అంట. మనందరికీ తెలిసింది కదా ఇవన్నీ అయితే బొమ్మలు కదా, ఇవి రియల్ rockets అని అంటే నిజంగా వెళ్ళి మూన్ పైకి వెళ్ళేసి వచ్చినవని, స్పేస్కి వెళ్ళేసి వచ్చినవని. ఇక్కడైతే ఈ అపోలో వన్ రాకెట్ ఉంది కదా, ఇది చూస్తున్నారు కదా. ఇక్కడ ఏంటంటే ముగ్గురు ఆస్ట్రోనట్స్ అయితే వెళ్ళి అక్కడ వెళ్ళి తిరిగి రాలేకపోయారు, వాళ్ళు అక్కడ చనిపోయారు. ఎందుకంటే అందులోంచి ఫైర్ అయితే వచ్చేసింది. ఇదంతా బ్యాక్ సైడ్. నేనైతే కనిపి కనపడనివి కూడా జూమ్ చేసి అయితే చూపిస్తున్నాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇది లోపలైతే ఇలా ఉంటుంది. ఇంకా మనం రియల్గా చూసినప్పుడైతే, నేను ఇప్పుడు ఎడిటింగ్ చేస్తున్నాను కదా, దీంట్లో కంటే మనం రియల్గా చూసినప్పుడు చాలా పెద్దగా ఉన్నాయి ఒక్కొక్కటి. ఇప్పుడు బ్లాక్ కలర్ హోల్స్ చాలా పెద్దగా ఉన్నాయి కదా, రియల్గా చూస్తే ఇంకా చాలా అంటే చాలా పెద్దవి అవి. ఇదంతా ఒక సైడ్ బ్యాక్ సైడ్. ఇప్పుడు ఇంకో సైడ్ చూపిస్తున్నాను చూడండి, అది ఇంకో సైడ్. ఇటు సైడ్ ఎలా ఉంటుందో సేమ్ అటు సైడ్ కూడా అలాగే ఉంటుంది. ఇందులో కూడా ఏవో ఉంటాయి, ఇందాక చెప్పాను కదా స్టేజ్ వన్ టూ అలా.
నాకు కూడా చిన్నప్పుడు చదవడమే స్పేస్ గురించి అయితే నాకు పెద్ద ఎక్కువ అయితే ఐడియా లేదు. అక్కడంతా బ్లూ కలర్ బోర్డ్స్లో ఉంటుంది, అంతా డిస్ప్లే చేసేసి ఉంటారు కాబట్టి అవి గుర్తుపెట్టుకుని మీకు చెప్తున్నాను. మనం డీప్గా చదివినా కూడా మనకి ఏమంత అర్థం కావు. ఇంకా ఇక్కడైతే మీరు చూస్తున్నారు కదా, కొంతమంది అంటే బాగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఇక్కడ ఆగి అవి చదువుకుంటున్నారు. మనందరికీ తెలిసిన విషయమే కదా, చిన్నప్పటి నుంచే వింటూనే ఉన్నాము. రాకెట్స్లో వెళ్ళిన వాళ్ళు అందరూ తిరిగి రారు, అలానే ప్రతి ఒక్కరికి జరగద్దని కాదు. కొంతమంది అయితే వాళ్ళు చనిపోదని తెలిసి కూడా వెళ్తారు, కొంతమంది మాత్రమే తిరిగి వస్తుంటారు. అలా రాకెట్స్లో కొంతమంది అయితే అక్కడే చనిపోతారు. అయినా వాళ్ళ లైఫ్ని రిస్క్ చేసి సాక్రిఫైస్ చేసి సాక్రిఫైసెస్ చేస్తుంటారు. నిజంగా వాళ్ళైతే చాలా గ్రేట్. ఇక్కడ మీకు నెంబర్స్ కనిపిస్తున్నాయి కదా పైన వన్ టూ త్రీ ఫోర్ చాలా అయితే ఉంటుంది. రాకెట్లు ఇవన్నీ మనం చూసిన దానికంటే కూడా రియల్గా చూస్తే చాలా పెద్ద కనిపిస్తుంది. పైన టెన్ అని నెంబర్ కనిపించింది కదా మనకి, అపోలో టెన్ అని. ఇదంతా అపోలో రాకెట్. ఇంకా చాలానే ఉంది, నేను అంతే ఒక సైడే చూపిస్తున్నాను. నాకు చూసేవరకు తెలియదు ఇంత పెద్దగా ఉంటాయని rockets, అంటే ఎన్ని పార్ట్స్ ఉంటాయా లోపల ఎంత ఉంటుందా అని. ఇంకా నేను ఈ వీడియోలో అయితే ఫుడ్కి సంబంధించి అలాంటివన్నీ అయితే కవర్ చేయలేదు. మెయిన్ నేను చూపించండి స్పేస్ సెంటరు, ఇంకా rockets, aeroplanes ఇవి చూపించేటప్పుడు మళ్ళీ ఫుడ్ అవన్నీ అయితే కవర్ చేయలేదు, రెస్టారెంట్స్ అవన్నీ. ఇలాంటి ప్లేసెస్ నేను కూడా మళ్ళీ మళ్ళీ అయితే చూడలేను, ఎప్పుడైనా ఒక్కసారి మనం చూసేది. అందుకే మీకు కూడా చూపించాలని అయితే చూపిస్తున్నాను. ఎక్కువ రాకెట్స్ని చూపించాను. ఇదేంటంటే ఒక రాకెట్లో ఒక మనిషిలా కనిపిస్తున్నాడు. నిజంగా ఫస్ట్ మనిషి అనుకున్నా, నిజంగా అంత పెద్దదిగా డిజైన్ చేశారు. మనిషి ఏమో అనుకోని షాక్ అయినా, ఏందబ్బా ఎవరు ఇలా ఉయ్యాలు ఊగుతున్నారని. సారీ ఉయ్యాలి కదా పైన అలా ఊగుతున్నారని, అది బొమ్మని తర్వాత అప్పుడు తెలిసింది. ఇదేంటంటే ఒక ఆస్ట్రోనట్స్ వాళ్ళందరూ స్పేస్ పైకి వెళ్తారు కదా, వాళ్ళు ఎలా ఫుడ్ తీసుకుంటారు, ఎలా వాటర్ అయితే తీసుకుంటారు, దాని తర్వాత ఆక్సిజన్ ఎలా తీసుకుంటారు, ఆ తర్వాత స్నానం ఎలా చేస్తారు, మొత్తం అయితే ఇది లోపలైతే ఉంటుంది. ఎందుకంటే రాకెట్స్లో వెళ్ళాక స్పేస్లోకి వెళ్ళాక ఆస్ట్రో ఎవరైనా కూడా ఏంటంటే ఒక దగ్గరే మన అన్నీ అయితే ఉండవు. అంటే ఎలా చెప్పాలి, ఆక్సిజన్ ప్రతిదీ కూడా వాళ్ళకి ఇబ్బంది అయిపోద్ది. చూడండి ఇక్కడ ప పడుకున్నారు కదా, అక్కడైతే రాసుంది అలా స్నానాలు చేస్తారంట వాళ్ళు. ఈ స్పేస్లోకి వెళ్ళాక ఆడ పైన నిలబడుకుని వాళ్ళు ఫుడ్ అయితే అలా తింటారంట. ఈ ఎయిర్, ఈ గాలి పీల్చుకోవడం మొత్తం తగ్గిపోతాయి కాబట్టి వాళ్ళు అప్పుడు ఎలా మేనేజ్ చేస్తారని అయితే ఇప్పుడైతే నేను చూపించాను. మీకు ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపించింది అర్థమైందని అనుకుంటున్నాను, ఆస్ట్రోనట్స్ ఎలా వాళ్ళు స్పేస్లోకి వెళ్ళాక ఎలా ఉంటారు అని. నెక్స్ట్ ఇది ఇంకో దగ్గర, ఇది కూడా వర్క్ జరిగే ఇది ప్లేస్. ఇందాక చెప్పాను కదా స్పేస్కి సంబంధించిన వర్క్ అయితే ఎలా జరుగుతుంది అవంతా అయితే ఇక్కడైతే జరుగుతుంటుంది. rockets ఎప్పుడు పైకి స్పేస్లోకి అయితే పంపించాలి, దానికి సంబంధించి అయితే ఉంటుంది rockets. ఇక్కడ బాగా గమనించారు, ఇక్కడ బోయింగ్ ఏదో నెంబర్ ఉంది.
ఇంతే అండి వీడియో. నేను ఆల్మోస్ట్ అయితే మీకు అంతా చూపించాను. మీరైతే ఈ వీడియోకి ఏ వీడియోకి లైక్ చేసినా చేయకపోయినా ఈ వీడియోకి అయితే లైక్ చేయండి తప్పకుండా. అంటే నా ఉద్దేశం నేను చేసిన వీడియోస్లో. Thanks for watching. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే ఇక్కడ వర్క్ జరుగుతుంటుంది కదా, జస్ట్ అయితే మనం పైనుంచి చూడడం తప్ప మనకైతే అలో లేదు కాబట్టి జస్ట్ మనం చూడడం వరకే. మనం ఎవరు స్టిక్కర్స్ లాగునే నాకు అర్థం కాలేదు, కాకపోతే వాళ్ళు అలో చేయరు కదా. ఇంకా అంతే అండి. బయటకు వెళ్ళాక ఇంకా మనకైతే trams ఉంటాయి, ఆ trams ఎక్కి ఇంకా ఇంటికి వెళ్ళడమే. అంటే పార్కింగ్ వరకు అయితే వదులుతాయి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందామండి.